Hi friends, welcome to my channel. ఈరోజైతే ఇంట్లోనే ఈజీగా కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చూపిస్తున్నానండి. నో ఎగ్, నో మైదా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కేక్ ప్రిపరేషన్ కదండి. సో కేక్ కోసం అయితే ఐటమ్స్ అన్నీ రెడీగా పెట్టుకోవాలండి. తర్వాత ప్రీహీట్ చేసుకోవడానికి ఒక కడాయి, చిన్న స్టాండ్ అండ్ కేక్ బేకరు ఇవన్నీ రెడీ చేసుకున్నాం కదండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని 1 కప్ అయితే సూజీ అండి, సూజీ రవ్వ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే హాఫ్ కప్ వరకు పంచదార అయితే తీసుకుంటున్నానండి. ఇందులోనే కస్టర్డ్ పౌడర్ అండి, కస్టర్డ్ పౌడర్ కూడా హాఫ్ కప్ తీసుకుంటున్నాను. కస్టర్డ్ పౌడర్ స్కిప్ చేస్తే ఆలుక్కాయలైనా వేసుకోవచ్చు. అలాగే హాఫ్ కప్ వరకు నెయ్యి తీసుకుంటున్నానండి. అండ్ ఇది 3 టైమ్స్ 3 కప్స్ వరకు పాలు అయితే తీసుకుంటున్నాను. సో ఇవన్నీ ఇలాగ మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలాగా మిక్సీ పట్టుకున్నాం కదా. ఈ మిక్సీ పట్టుకుంది మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఒక బౌల్లోనైతే వేసుకుందాం. ఇదైతే ఇలా వేసుకున్నాం కదండి. దీన్ని మనము మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసామంటే సూజీ మొత్తము వాటర్ని పీల్చుకుంటుందండి. చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత బాగా వాటర్ అంతా పీల్చుకుంది కదా, కొంచెం టైట్ అయింది కదా గ్రేవీ. ఇప్పుడు ఇందులోనే మనకి డ్రై ఫ్రూట్స్ అండి, చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి డ్రై ఫ్రూట్స్ కోసం నేనైతే ఇన్ని డ్రై ఫ్రూట్స్ అయితే వేసానండి. డ్రై ఫ్రూట్స్ కావాల్సితే మీరు స్కిప్ చేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ అనేది ఆప్షనల్ అండి. కానీ కేక్ మటుకు చాలా టేస్ట్ వస్తుంది, చాలా ఇష్టంగా కూడా తింటారు పిల్లలు. సో దానికోసం నేనైతే డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసాను. సో ఇది డ్రై ఫ్రూట్స్ కూడా ఒక్కసారి ఇలాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు కలిపేసుకున్న తర్వాత కొద్దిగా బేకింగ్ సోడా అన్నది వేసుకోవాలండి. చూడండి, బేకింగ్ సోడా అన్నది వేసుకున్నాను. ఇలా వేసుకొని ఇది కూడా ఒక్కసారి మనం బాగా కలిపేసుకుందాం. ఇలా అయితే కలిపేసుకున్నాం కదండి. దీన్ని మనం కేక్ ట్రేలోకి అయితే వేసేసుకుందాము. నేనైతే ఒక కిందనైతే పేపర్ కూడా పెట్టుకున్నానండి, బేకింగ్ పేపర్. ఈ పేపర్ ఆప్షనల్, ఉంటే పెట్టుకోండి, లేకపోతే లేదు, నార్మల్గా కూడా వచ్చేస్తుంది. నా దగ్గర పేపర్ ఉంది కాబట్టి నేనైతే పేపర్ పెట్టుకున్నాను. సో ఈ మనం ముందుగా రెడీ చేసుకున్న బ్యాటర్ మొత్తం ఈ కేక్ ట్రేలోకి అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే నేనైతే వేసేసుకున్నాను. ఇప్పుడు దీని మీద మనకి ఇంకొంచెం గార్నిష్ కోసం టూటీ ఫ్రూటీ అయితే వేసుకుంటున్నాను. ఇది కూడా ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కాకపోతే ఇవన్నీ వేసుకుంటే కేక్లోని కొంచెం టేస్ట్ మజా అన్నది వస్తుందండి. సో దానికోసం అయితే నేను వేస్తున్నాను. స్కిప్ చేయాలంటే స్కిప్ చేయొచ్చు, మ్యాక్సిమం స్కిప్ చేయకండి. టూటీ ఫ్రూటీ చాలా బాగుంటుంది.
ఇలా అయితే మనము పైన వేసుకున్నాం కదా. ఇప్పుడైతే మనము కడాయి పెట్టేసుకుందామండి. కడాయి పెట్టేసుకొని ఒక చిన్న స్టాండ్ టైప్ లాగా పెట్టుకోవాలి. నా దగ్గర స్టాండ్ లేదు, సో దానికోసం నేనైతే ఇలా కప్ అనేది పెట్టుకున్నాను. దాని మీద మనం కేక్ ట్రే ఉంది కదండి, ఆ కేక్ ట్రే అనేది జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాం కదండి, మనము అడ్జస్ట్ అయిందా లేదా అన్నీ చూసుకొని ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ముందు ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత మిగతా అంతా లో ఫ్లేమ్లోనే అవ్వాలండి. మొత్తం 30 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లోనే అది కుక్ అవ్వాలండి. ఎగ్జాక్ట్ 30 మినిట్స్ అవ్వాలి. ఇప్పుడు 30 మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడైతే మనము ఇది ఓపెన్ చేసి చూద్దాము. 30 మినిట్స్ తర్వాతేనండి, అంతవరకు కుక్ అవ్వదు కేక్ అన్నది. చూడండి, 30 మినిట్స్ అయిపోయింది కదా. చూడండి ఎలాగా పొంగినట్టు ఎంత బాగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని మనము ఒకసారి చెక్ చేసుకుందాం. ఆల్రెడీ కుక్ అయిపోయింది కానీ ఒక్కసారి చెక్ చేసుకుందాం. ఈ స్పూన్ అన్నా నైఫ్ అన్నా ఏదైనా పెట్టుకోవాలి. మనకి చూడండి వాటర్ ఏది తగలలేదు కదా, సో కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ కేక్ ట్రే అనేది బయట తీసి పెట్టేసుకుందాం. ఇలా అయితే కేక్ ట్రే అనేది తీసుకున్నాం కదండి. ఎడ్జెస్ అనేది కొద్దిగా నైఫ్తోని మనము టచింగ్ ఇవ్వాలండి. ఎక్కువ అవసరం లేదు, నార్మల్గా కూడా వచ్చేస్తుంది. కాకపోతే ఇలాగా నైఫ్ తోటి ఎడ్జెస్ ఇలాగా చేయడం వల్ల బాగా అంటే చిన్నది కూడా ట్రేకు ఉండకుండా నీట్గా వస్తుంది. చూడండి, నేను అలా అనడంతోనే అదైతే వచ్చేస్తుంది. నేను నైఫ్ తోటి మీకు చూపిస్తాను చూడండి, ఇలా అని చూపిస్తాను, వెంటనే అయిపోతుంది. చూడండి ఎంత బేగా చూడండి, నేను జస్ట్ ఇలా అన్నాను అంతే. అది మనము నెయ్యి వేసాం కదండి, దాన్ని బట్టి ఉంటుంది. తక్కువైందనుకో అంటుకోవడం అవన్నీ అవుతాయి. చూడండి కిందన కూడా ఏమీ మాడకుండా ఈక్వల్గా కుక్ అయింది. సో ఇలాగ ఇంట్లోనే కేక్స్ ప్రిపేర్ చేసి పెట్టామనుకోండి, పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. పైగా హెల్దీ ఫుడ్ అండి. బయట మనకి ఏం కలుపుతారో ఏం చేస్తారో తెలీదు. సో మ్యాక్సిమం అవాయిడ్ చేయండి బయట ఫుడ్ అనేది. పిల్లలకి ఇలాగ పెట్టామనుకోండి మళ్ళీ మళ్ళీ అడుగుతారు. సో మనకి ఏ షేప్ కావాల్సితే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు, స్టోర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చింది కదా. ప్రతి ఒక్క దాంట్లోని చాలా ఎక్కువ టూటీ ఫ్రూటీ ఇవన్నీ వేసాను కదా, డ్రై ఫ్రూట్స్ అన్నీ చాలా టేస్ట్గా వచ్చింది. చూడండి నేనైతే ఇలాగ చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని సర్వింగ్ చేస్తున్నాను. మీకు కావలిస్తే డైరెక్ట్గా పెద్ద పీస్ అయినా కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టమండి. ఎలా కట్ చేసుకున్న కేక్ అన్నది చాలా బాగుంది. కంపల్సరీగా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయడం మర్చిపోకండి, నేను మీకు రిప్లై కూడా ఇస్తాను. ఇప్పుడైతే మా పాప తింటుంది చూడండి, మా బేబీకి నచ్చింది, సూపర్ అని చెప్తుంది. ఇలాగ చేసి పెట్టడం వల్ల పిల్లలు హెల్తీగా ఉంటారు, ఎంతో ఇష్టంగా తింటారండి. సో వీడియో కనుక నచ్చినట్టయితే please like, share, subscribe friends, మర్చిపోకండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.